మన ప్రపంచంలోనే అత్యంత క్రికెట్ ఫ్యాన్ బేస్ ఉన్న టీం ఏదైనా ఉంది అంటే అది మన RCB మాత్రమే. ఒక్క ట్రోఫీ కూడా గెలవకుండా ప్రపంచం మొత్తం అభిమానులను సంపాదించుకున్న team RCB. Virat Kohli, AB de Villiers, Gayle లాంటి మంచి ప్లేయర్ని పెట్టుకొని ఇన్ని సంవత్సరాలు RCB ఎందుకు కప్పు గెలవలేకపోయింది? ఈ వీడియోలో నేను మీకు మొత్తం చెప్పబోతున్నాను, RCB ఎందుకు ఇన్ని సంవత్సరాలు కప్పు కొట్టలేకపోయిందో అని. ఐపీఎల్ను 2008లో ప్రారంభించినప్పుడు ప్రతి టీంని ప్రైవేట్ కంపెనీలు కొనుగోలు చేశాయి. అలాగే RCBని కూడా విజయ్ మాల్యా అనే గొప్ప బిజినెస్ మ్యాన్ 464 కోట్లకు సొంతం చేసుకున్నాడు. RCB అంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అని మీ అందరికీ తెలుసు. కానీ ఇది విజయ్ మాల్యా కంపెనీలోని రాయల్ ఛాలెంజర్స్ పేరిట వచ్చింది. 2008లో 14 మ్యాచ్ల్లో కేవలం 4 మ్యాచ్లే గెలిచి చివరి స్థానంలో నిలిచింది RCB. 2009లో మళ్ళీ ఫైనల్కి వెళ్లారు. కానీ డెక్కన్ చార్జర్స్ చేతిలో ఓటమి పాలయ్యారు. 2011లో మళ్ళీ ఫైనల్కి వెళ్లారు. కానీ చెన్నై సూపర్ కింగ్స్ చేతిలో మళ్ళీ ఓటమి పాలయ్యారు. 2016లో విరాట్ కోహ్లీ కెప్టెన్సీలో అద్భుతం జరిగింది. కానీ మళ్ళీ SRH చేతిలో మళ్ళీ ఓడిపోయారు. అంటే 3 ఫైనల్స్ దాకా వెళ్ళి మళ్ళీ వచ్చేసినట్టే లెక్క. విరాట్ కోహ్లీ 2008 నుంచి ఇప్పటి వరకు ఒకే టీంలో ఆడుతున్నాడు. RCB పేరు మీద ఎన్నో రికార్డ్స్ అనేవి ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ రన్స్ చేసిన ప్లేయర్ కూడా RCBలోనే ఉన్నాడు. RCB యొక్క బ్యాటింగ్ మాత్రం సూపర్, కానీ బౌలింగ్లోనే అప్పుడు కొంచెం తగ్గుతూ ఉండేది. ఇన్ని సంవత్సరాలు RCBకి కప్పు రాకపోవడానికి ఆటగాళ్లే కాదు, టీం మేనేజ్మెంట్ కూడా తప్పు చేసింది. RCBకి ఐపీఎల్లోనే అత్యధిక సోషల్ మీడియా ఫాలోవర్స్ ఉన్నారు. RCB ఓడినా గెలిచినా స్టేడియంని మాత్రం ఎర్ర రంగుతో నింపేస్తారు అంట. Ee Sala Cup Namde అని మీరు ఎప్పుడైనా వినే ఉంటారు. ఇది అత్యంత పాపులర్ అయింది. ప్రతి ఐపీఎల్ సీజన్కి ముందు RCB యొక్క ఒక్క వీడియో అయినా వైరల్ కావాల్సిందే. ఐపీఎల్ హిస్టరీలోనే వ్యక్తిగత స్కోరు 175 రన్స్ క్రిస్ గేల్ మీదే ఉన్నాయి ఇప్పుడు వరకు, అది కూడా RCBలోనే. ఒకే సీజన్లలో అత్యంత ఎక్కువ పరుగులు చేసిన విరాట్ కోహ్లీ కూడా RCBలోనే ఉంటాడు. అంటే రికార్డ్స్ కొట్టడంలో మంచి టీమే, కానీ కప్పు కొట్టడంలో ఏమైందో మరి తెలుసుకోవాలి. 2023-24లో యంగ్ ప్లేయర్తో కొత్త జర్నీ స్టార్ట్ చేసిన RCB కానీ ఆ సంవత్సరంలో కూడా కప్పు కొట్టలేకపోయింది. ఎన్నో ఓటములు ఎదుర్కొన్న RCB 2025లో తన సత్తాని చాటింది. 2025లో కప్పు కొట్టి మాకు ఓడిపోవడమే కాదు గెలవడం కూడా తెలుసు అని అందరికీ సత్తా చాటింది. 2025లో అద్భుతం జరిగి విరాట్ కోహ్లీకి అయితే కప్పు వచ్చింది. ఈ రోజుకైతే ఇంతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చాలా మోటివేషన్ వస్తుంది.